అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. చిట్టి గాజులు అండి. చిట్టి గాజులతోటి మనము దండలు ఎలా తయారు చేసుకొని అమ్మవారి ఫొటోస్ కానివ్వండి, లేదు అంటే అమ్మవారి విగ్రహానికి కానివ్వండి, మన దగ్గర ఉన్న చిన్న చిన్న విగ్రహాలకు ఎలా అలంకరించుకోవచ్చు అనేది, ఈ దండ ఎలా కట్టుకోవాలి అనేది నేను ఈ వీడియోలోనైతే చూపించేద్దాం అనేసి అనుకుంటున్నాను. మనకి చిట్టి గాజులు వచ్చేసి ఇలా ఉంటాయండి. నేను వచ్చేసి మూడు రకాల చిట్టి గాజులు తీసుకున్నాను అనమాట. ఎరుపు తీసుకున్నాను, పసుపచ్చయి తీసుకున్నాను, ఆకుపచ్చయి తీసుకున్నాను అనమాట. మూడు రకాల చిట్టి గాజులు అయితే తీసుకున్నానండి. మనకి ఇలా దండలు లాగా అమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసి గ్రాముల లెక్క కూడా అమ్ముతారు అనుకుంటా మేబీ. నేనైతే ఇలా దండల లెక్క తీసుకున్నాను అనమాట. మనకి వచ్చేసి నూట ఎనిమిది ఏమో ఉంటాయంటండి ఒక దండకు వచ్చేసి. అలా నేను మూడు దండలు అయితే తీసుకున్నాను. నాకు బాగా నచ్చాయి అనమాట. వీటిని ఇప్పుడు ఇలానే మనము అమ్మవారికి వేయొచ్చు. కాకపోతే మనము ఇలా వేసిన దానికి మనము మాలలాగా కట్టుకొని ఈ మూడు రకాలు దండలు తయారు చేసిన దానికి తేడా ఉంటదండి. మన మన ఇంట్లో ఎంత చిన్న ఫోటో ఉన్నా కానివ్వండి, లేదు అంటే పెద్ద ఫోటో అయినా కానివ్వండి, లేదు అంటే అమ్మవారి విగ్రహాలు రూపు అంటే అమ్మవారి విగ్రహాలు కానివ్వండి, దేనికైనా మనము ఈజీగా వేసుకోవచ్చు అనమాట. అలా నేను ఇప్పుడైతే మీకు దండ కట్టి చూపిద్దామని చెప్పేసి మన ఛానల్లో వచ్చేసి పెద్ద గాజులతోటి కూడా నేను దండ తయారు చేసి అమ్మవారి ఫోటోకైతే నేను అలంకరించి మీకు ఒకసారి వీడియో అయితే చేశాను. నా వీడియో చూస్తే మీకు, నా వీడియో చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎలా మాల కట్టుకోవాలి అనేది. అది ఒక పద్ధతి అయితే, ఇప్పుడు ఇది ఇంకొక పద్ధతి అండి. ఇది ఈజీగా ఎవరైనా కూడా గాజులు అనేవి మనం చక్కగా మాలగా కట్టేసి మనం అమ్మవారి ఫోటోకి అయితే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా మన చేతులతో మనము తయారు చేసిన గాజులు దండన అనేది అమ్మవారికి వేయటం అనేది అసలు చాలా అదృష్టంగా భావించాలండి మనము. అందుకోసం అని చెప్పేసి నేను ఈ రోజు మీకు గాజుల దండ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. మన దగ్గర ఏ కలర్ అయినా తీసుకోండి, పసుపు పచ్చ తీసుకోవచ్చు, లేదు అంటే మనం ఆరెంజ్ కలర్ తీసుకోవచ్చు, లేదు అంటే గ్రీన్ కలర్ తీసుకోవచ్చు. ఏ కలర్ తీసుకున్నా కూడా బానే ఉంటుందండి. గ్రీన్ కలర్ కానివ్వండి, మనము ఎల్లో కలర్ కానివ్వండి, ఆరెంజ్ కానీ ఏది తీసుకున్నా బానే ఉంటుంది. కాబట్టి నేను వచ్చేసి గ్రీన్ అండ్ ఎల్లో అయితే తీసుకుందాము. ఈ రెండు రకాల ఊల్స్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాను. మన దగ్గర సూది అనేది ఇలాంటి సూది ఉంటుంది, పెద్ద సైజు దబ్బనం సూది అనో ఏదో అంటారండి దీన్ని. ఇలాంటి సూది దొరుకుతుంది మనకి. మేబీ ఇది ఒక పది రూపాయలు ఏమో ఉంటుంది మేబీ దీని కాస్ట్ వచ్చేసి. ఇలాంటి సూది తీసుకుంటే బెటర్ అనమాట. మనం చేతితో కూడా అల్లొచ్చండి, అది కూడా ఇంకొక పద్ధతి. నేను ఇప్పుడైతే సులువైన పద్ధతిలోనే మీకు చూపిస్తాను చూడండి. మనము ఫస్ట్ వచ్చేసి ఊల్నైతే ఇలా సూదికి ఎక్కించేసుకోవాలి. రెండు రకాల ఊళ్ళు నేను ఎందుకు తీసుకుంటున్నాను అంటే టూ కలర్స్ కూడా మనకి బాగుంటుంది అనమాట. లేదు అంటే ఒకటే కలర్ మీ దగ్గర ఒకే రకం ఉన్నా కానీ ఒకటి తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా మనము సూదికైతే ఊరికైతే సూది ఎక్కించుకోవాలి. ఊలు అనేది విచ్చుకున్నట్లు ఉంటుంది, దారం లాగా ఉండదు కదా, అలా విచ్చుకుంటున్నట్టు ఉంటుంది. దాన్ని కొంచెం జాగ్రత్తగా మనం తీస్తే సరిపోతుంది. మనం ఇప్పుడు ఇక్కడ సమానంగా ఉండేలాగా దీన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఊల్ని అయితే ఇలా సూదిలోకి ఎక్కించేసుకోవాలి. సమానంగా ఉండేలాగా చూసుకొని మనము ఒక అమ్మవారి గాజునైతే తీసుకోవాలండి. తీసుకొని మనం ఒక ఒకటి కానీ రెండు కానీ ఒక రెండు ముళ్ళైతే వేసేసుకోవాలి. ఇలా చూడండి, నేను వీడియోలో చూపించినట్లు చేయండి.
చిట్టి గాజుల మాల అండి. చాలా సులభంగా నేను సులభమైన పద్ధతిలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనము ఇంకొక ముడి కూడా వేసుకోవచ్చు. ఒకటి కానీ రెండు కానీ వేయొచ్చు. ఊలు అనేది ఊడిపోదన్నమాట. మనము ఇప్పుడు మళ్ళీ నేను పచ్చగాజే తీసుకుంటున్నానండి. ఒక ఐదు పచ్చగాజులు, ఐదు ఎర్ర గాజులు, ఐదు ఎల్లో కలర్ గాజులు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా మనం గాజు వెనకాల గాజు పెట్టుకోవాలి. మనము ఇప్పుడు ఈ సూది అనేది మనం ఈ రెండు గాజులు ఉంటాయి కదా, ఒకసారి చూడండి. ఈ రెండు గాజులలో ఈ గాజు వెనకాల గాజు పెట్టుకోవాలండి. ఇలా గాజు పెట్టుకోవాలి. మనము రెండు గాజులలో నుంచి అయితే సూదిని తీయాలన్నమాట. సూదిని తీయాలి. తీసేటప్పుడే మనము నాట్ అనేది వేసుకోవాలి. ఇలా ఒక ఒక నాట్ని అయితే వేసేసుకోవాలి ఇలా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక గాజు కూడా సేమ్ ఇలానే గాజు వెనకాల గాజు పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు గాజులు అనమాట. ఈ రెండు గాజులలో నుంచి మనం తీసుకోవాలి. తీసుకునేటప్పుడే ఒక నాట్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా మీరు విచ్చుల దారం కూడా తీసుకోవచ్చండి, ఏదైనా తీసుకోవచ్చు, పర్వాలేదు, మన దగ్గర ఉన్నాయి తీసుకోవచ్చు. మనకి నీట్గా ఉంటుంది దండ అనేది. తర్వాత మళ్ళీ గాజు వెనకాల గాజు పెట్టుకోవాలి. మళ్ళీ ఈ రెండు గాజులలో నుంచి మనము సూదిని తీయాలి. దారంలో నుంచి సూదిని అయితే తీయాలి. ఇలా చూడండి, ఇలా ఇంకొక గాజుని కూడా పెడుతున్నాను. పచ్చ కలర్ గాజులు ఐదు తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు గాజులలో నుంచి మనం గాజు వెనకాల గాజు పెట్టాక రెండు గాజులలో నుంచి మనం తీయాలి. తీసి మళ్ళీ మనము ఒక నాట్ని వేసేసుకోవాలి. నాట్ అనేది కంపల్సరీ అండి. మనకి ఎందుకు నాట్ వేసుకోవాలి అంటే మనకి దండ అనేది మనం విప్పే వరకు కూడా ఊడిపోదన్నమాట. ఊలుతోటి చేసుకుంటే చాలా బాగుంటుంది. దగ్గరకు అనుకుంటూ మనము ఈ దండనైతే తయారు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పచ్చగాజులు తీసుకుంటున్నానండి. పచ్చగాజులు కూడా సేమ్ అలానే సేమ్ మళ్ళీ మనం గాజు వెనకాల గాజు పెట్టుకోవాలి. ఈ రెండు గాజులలో నుంచి ఇప్పుడు పసుపు పచ్చ మనకి ఆకుపచ్చ గాజుల్లో నుంచి మళ్ళీ మనం ఇలా తీయాలి. మనము ఇప్పుడు ఇక్కడ ఇందులో నుంచి ఒక గాజుని మనం నాటు వేసేసుకోవాలి. ఇలా ఇలా గాజు వెనకాల గాజు పెట్టుకుంటూ ఇలా మనము ఐదు గాజులు కూడా పెట్టేసుకోవాలి. అలానే మీకు కొంచెం అర్థమైతే ఈజీగా వస్తుంది. మళ్ళీ రెండు గాజులలో నుంచి తీయాలన్నమాట. తీసేటప్పుడే ఒక నాట్ని అయితే వేసేసుకోండి. ఇందులో నుంచి ఒక నాట్ని వేసేసుకోండి. చూడండి ఇలా అయితే ఉంటుందన్నమాట. మీకు మొత్తం అల్లిన తర్వాత అయితే మనకి మంచిగా అది ఒక సమానంగా ఉంటాయి అన్నమాట. గాజులు అనేవి వచ్చేసి సమానంగా ఉంటాయి మనకి. ఐదు ఆకుపచ్చవి, ఐదు పసుపు పచ్చవి. ఎరుపు తీసుకుందాము. ఎరుపు గాజు కొంచెం ఇక్కడికి వచ్చినప్పుడు ఈ నాట్ అనేది నీట్గా ఉండేలా చూసుకోండి. ముడి మనకి ఇలా గొలుసులాగా రావాలి, జడలాగా. మీకు ఈ దండంతా అల్లిన తర్వాత మీకే అర్థమవుతుంది మనకి ఇక్కడ ఒక మంచి జడలాగా వస్తుందన్నమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ మనం గాజు వెనకాల గాజు పెట్టుకోవాలి. తర్వాత రెండు గాజులలో నుంచి తీయాలి. చూడండి ఇలానే మనము ఇలా ఒక నాట్ వేసేసుకోవాలి. ఇలా ఐదేమో పచ్చవి ఆకుపచ్చవి, ఐదేమో పసుపచ్చవి, ఐదేమో ఎరుపు అనమాట. ఇలా పెట్టేసుకొని మనం కంటిన్యూగా ఇలానే మాల అల్లుకోవాలన్నమాట. మీకు వెనక సైడ్ తిప్పితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను ఇది కావాలనే రెండు ఊళ్ళు తీసుకున్నాను. ఒక్క ఊలు తీసుకుంటే మీకు ఇలా మంచిగా ఇట్లా ఒక జడలాగా కనిపించదు అనమాట, సన్నగా కనిపిస్తుంది. కాబట్టి రెండు రెండు లైన్లు తీసుకుంటేనే ఊలు బాగుంటుంది. ఇలా మొత్తం bangles అన్ని కూడా మాల కట్టేసుకోవాలి.
చూడండి, మనకి అమ్మవారి దండ అయితే తయారైపోయింది అనమాట. ఇంత నీట్ గా ఉందండి. మనము ఇలా అనేది మనము మన దగ్గర ఉన్న ఫొటోస్ కానివ్వండి, విగ్రహ విగ్రహాలు కానివ్వండి, ఎంతవరకు మనం bangles పెట్టుకుంటే మనకి అమ్మవారిది సరిపోతుందో గాజులు, ఆ గాజులతోటి ఇలా మాలైతే కట్టుకోవాలండి. అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేను ఇలానే మీకు ఇంకా ఒక మూడు నాలుగు నాకు వచ్చిన ఒక మూడు నాలుగు పద్ధతుల్లోనైతే గాజులు నేను దండలాగా కట్టుకోవటం అయితే చూపిస్తానండి. అల్లుకోవటం, కట్టటము ఇవన్నీ ఒకటే కదా. అలా నేను ఇంకొక రెండు మూడు designs లలో కూడా, అంటే మనం ఈజీ పద్ధతిలో కూడా నేను ఇంకా చూపిస్తానండి. ఇప్పుడు ఇదైతే చూడండి, మనకి బ్యాక్ సైడ్ తిప్పినా ఫ్రంట్ సైడ్ తిప్పినా కూడా నీట్గా ఉంటుందన్నమాట. గొలుసులాగా మనకు ఒక జడలాగా ఉంటుందన్నమాట. అందుకని నేను టూ కలర్స్ అయితే తీసుకోమని చెప్పాను. ఇలా మనకి చక్కగా అమ్మవారి ఫోటోకి వేసినప్పుడు చాలా కలగా అయితే ఉంటుందండి. మనకి వెనకాల thread కూడా మనము ఇలా మనము నేను అన్ని చూపించాను కానీ ఇక్కడ నాట్ వేసుకోవటం ఇంకా లాస్ట్లో చూపించలేదు, అది కూడా చూపిస్తున్నానండి. ఇప్పుడు మనము బ్యాంగిల్ పెట్టుకున్న తర్వాత మనము ఇలా దీంట్లో నుంచి మనం తీసుకున్నాం కదా, అలా రెండు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఉచ్చుముడి అనేది పడిపోతుంది అనమాట. ఇలా ఈ thread అనేది మనము మనం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదండి, ఉంచేసుకోండి. అలానే ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ఒక ముడి వేసుకొని ఎక్స్ట్రా ఉన్నది ఏదైనా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఎక్స్ట్రా అనేది మనము వెనకాల ఏమైనా సీలలు లాంటివి ఉన్నప్పుడు పెద్దవాటికైతే మనము ఇలా జాయిన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకని మీరు కట్టుకునేటప్పుడే కాస్త thread అనేది వదిలేసి కట్టుకోవడంలోనైతే తప్పులేదండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి దీనికి లాకెట్ లాగా కూడా తయారు చేయొచ్చు. అది కూడా ఒక వీడియోలో చూపిస్తాను. మనం జాయిన్ చేసే పద్ధతి అవన్నీ కూడా కొంచెం ఈజీగానే ఉండేలాగా నేను అన్ని కూడా వీడియోస్ చేసి చూపిస్తానండి. ఇది ఒక పద్ధతిలో నేను గాజులు అనేవి అల్లుకునే పద్ధతి చూపించాను. ఇది అస్సలు మనం ఇప్పేదాకా ఊడదనమాట. ఈ అల్లకం అనేది మనము ఇప్పేదాకా కూడా అస్సలు ఊడదనమాట. అలా నేను ఇప్పుడు ఈ మాలనైతే మీకు అమ్మవారి గాజు చిట్టు గాజులతోటి మాల అయితే తయారు చేసి చూపించానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఈ అల్లకం అనేది కూడా మనకి అస్సలు ఊడదనమాట. చాలా స్టిఫ్గా ఉంటుంది, ఊడదనమాట. మనము గాజులతోటి కూడా రకరకాలుగా మాల కట్టొచ్చు అనమాట. రకరకాలుగా కట్టేయచ్చు. ఇలా మీరు ఒక నాట్ వేసుకున్నా ఇక్కడ బాగానే ఉంటుంది. ఇక్కడ ఒక పెండెంట్ లాగా తయారు చేసి కూడా వేసుకోవచ్చు. నేను అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. అంతా ఒకటే వీడియోలోనైతే మీకు లెంత్ ఎక్కువైపోతుంది.